Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమితో కృష్ణప్రసాద్, చూడమ్మ భూమి, నేను నీకొక సజెషన్ ఇస్తున్నాను, నువ్వు నా మాట వినాల్సిందే. నువ్వు గగన్తో పాటు వెళ్ళిపోమ్మా. ఎందుకంటే ఇప్పుడు కాకపోయినా ఇంకెప్పుడైనా శరత్చంద్ర బావ గారికి నువ్వు తన కన్న కూతురివి అని తెలుస్తుంది. అప్పుడు నువ్వు గగన్తో వెళ్ళిపోయినా సరే నువ్వు కన్న కూతురివి కాబట్టి నిన్ను యాక్సెప్ట్ చేస్తారు, ఇంటికి వచ్చి నిన్ను పిలుస్తారు. ఒకవేళ ఇప్పుడు నువ్వు గగన్కి ఇష్టం లేదు అని చెప్పి వెళ్ళకపోతే గగన్ నిన్ను శాశ్వతంగా దూరం చేసుకుంటాడు. అప్పుడు బావగారు నీకు ఇంకొక అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తారు. నువ్వప్పుడు జీవితాంతం చస్తూ బ్రతకలేవు. కాబట్టి నేను చెప్పేది చెయ్యమ్మా అని గగన్తో వెళ్ళిపోమని ఇంకా చెప్తారనమాట కృష్ణప్రసాద్. ఇంకా ఆలోచనలో పడుతుంది భూమి. ఇది ఇలా ఉండగా నక్షత్ర గగన్ తన్ని తీసుకువెళ్తున్నాడేమోనని హ్యాపీగా ఇంకా బట్టలన్నీ సర్దుకొని నగలు చీరలు మొత్తం ప్యాక్ చేసుకొని అలా ఇంకా రెడీగా డోర్ దాటి బయటికి వస్తుంటే కోపంగా అపూర్వ అలా ఇంకా నక్షత్ర వైపు చూస్తుంది. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. ఇంకా నక్షత్ర అలా వెనక్కి వెళ్తూ ఉంటుంది. గోరింటాకు పిన్ని, నేను చెప్పాను కదమ్మాయి, ఇది ఆ గగన్ గారిని ప్రేమిస్తుందని, నువ్వేమో నమ్మలేదు. ఇప్పుడు చూసావా, విత్ బ్యాగుతో సహా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు ఆ గగన్ గాడు పిలిచిన వెంటనే వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తుంది అని అంటారు గోరింటాకు పిన్ని. అపూర్వ కోపంగా నక్షత్ర దగ్గరికి నడుచుకుంటూ వస్తుంది. ఏంటే ఏంటిదంతా? పిన్ని చెప్పినట్టు నువ్వు వాడితో వెళ్ళిపోవాలనుకుంటున్నావా? వాణ్ణి ప్రేమిస్తున్నావా అని గట్టిగా అడుగుతారు. ఇంకా అపూర్వ నక్షత్ర అంటే మమ్మీ లోపలన్నదంతా వినలేదన్నమాట, అయితే ఈజీగా మేనేజ్ చేసేయచ్చు. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు మమ్మీ? నేను గగన్ బావని ప్రేమించడం ఏంటి? చచ్చా, అలాంటిదేమీ లేదు. ఈ గోరింటాకు నీకెప్పుడు అబద్ధమే చెప్పిద్ది. మమ్మీ, నిన్న నైటే మా ఫ్రెండ్ నాకు కాల్ చేసింది, దాని మ్యారేజ్ అంట, అందుకే ఆ మ్యారేజ్కి వెళ్దామని ఇలా రెడీ అయ్యాను. ఇవాళ 10:30కి ఫ్లైట్ కూడా బుక్ చేసుకున్నాను. ఇదిగో అందుకే లగేజ్ కూడా సిద్ధంగా ఉంచుకున్నాను. నీకు చెప్దామంటే ఆ లోపు నువ్వు నిద్రపోయావు, అందుకే నీకు చెప్పలేదు మమ్మీ. ఇప్పుడు చెప్దామని వస్తుంటే నువ్వే వచ్చావు. ఏంటి మమ్మీ నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా అని ఇంకా కవర్ చేసేస్తుంది నక్షత్ర. ఒక్కసారిగా గోరింటాకు పిన్ని తల తిరిగిపోతుంది, షాక్ అయిపోతుంది. ఇంకా అలా చూస్తూ ఉంటుంది. పిన్ని, ఏంటి పిన్ని, ఏంటిది?
అసలు నా కూతుర్ని అనుమానించుకోవడం అనుకోవడం నాది బుద్ధి తక్కువ. అయినా నీ మాటలు ఇంక నేను ఎప్పటికీ నమ్మను పిన్ని, నమ్మను. చూడు నక్షత్ర, నువ్వు చూడ్డానికి చాలా బాగున్నావమ్మా. ఇలా వెళ్తే ఖచ్చితంగా అందరూ నీ వైపే చూస్తారు, సరేనా? ఇప్పుడు హ్యాపీగా బయలుదేరు. కాకపోతే వాడు నీ దగ్గరికి వస్తాడు. ఆ గగన్ గాడు ఇంటికి వస్తున్నాడు. వాడు వచ్చి వాడి తాడోపేడో తేలిన తర్వాతే నువ్వు వెళ్ళు, సరేనా అని అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా గోరింటాకు పిన్ని వైపు చూస్తూ ఉంటుంది నక్షత్ర. చూసావా, మా అమ్మని ఎలా కన్విన్స్ చేయాలో నాకు బాగా తెలుసు గోరింటాకు. నువ్వేమో నన్నెప్పుడు ఇరికించాలని చూస్తూ ఉంటావు. చూడు, ఇంకొకసారి నువ్వు నా జోలికి వచ్చావనుకో, ఎప్పుడు మాటలతో చెప్పేదాన్ని, పెద్దదానివి కాబట్టి నిన్ను చేతులతో చెప్పలేను. కాకపోతే నా దగ్గర కూడా మా డాడీ దాచిన లైసెన్స్డ్ గన్నుంది. ఒకే ఒక్క బుల్లెట్ నీ గొంతులోకి దింపాననుకో, ఒకటి నువ్వు మూగదానివైనా పోతావు, రెండు నీ ప్రాణమైనా పోతుంది, గుర్తు పెట్టుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. అమ్మో, అపూర్వే అనుకున్నాను, దాని కూతురు కూడా తక్కువదేం కాదు. అయినా తల్లి బుద్ధులు పోతాయా, అదే రాక్షస గుణం. వీళ్ళతో నేను జాగ్రత్తగా ఉండాలి, అమ్మ బాబోయ్ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇది ఇలా ఉండగా భూమి కూడా ఇంకా అలా రెడీ అవుతుంది. రెడీ అయ్యి అద్దంలో తనకి తాను చూసుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి అంతరాత్మ భూమికి కనిపిస్తుంది. ఏంటి మావయ్య చెప్పినట్టు వెళ్ళిపోవాలనుకుంటున్నావా అని అడుగుతుంది భూమి అంతరాత్మ. నిజం చెప్పాలంటే మావయ్య చెప్పింది కూడా నిజమే కదా. ఒక్కసారి గగన్ గారు నన్ను అపార్థం చేసుకుంటే ఆయన నన్ను ఎప్పటికీ దగ్గరికి రానివ్వరు, అందుకే ఆలోచిస్తున్నాను అని అంటుంది భూమి. చూడు, మావయ్య చెప్పింది నిజం, నువ్వు గగన్ గారితో వెళ్ళిపోవడమే మంచిది. ఎందుకంటే గగన్ గారు నిన్ను బాగా చూసుకుంటారు. నువ్వు కాస్త సమయం తీసుకున్న తర్వాత, నువ్వు అన్ని సాక్ష్యాలు సేకరించిన తర్వాత నాన్నకి ఎలా అయినా నిజం చెప్పచ్చు. కానీ ఇప్పుడు ఒక్కసారి గగన్ గారు దూరం అయితే ఎప్పటికీ నీకు వారు దూరం అయిపోతారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి మాయమైపోతుంది భూమి అంతరాత్మ. ఇంకా పాపం ఆలోచిస్తూ అలా ఇంకా కిందకి వస్తుంది భూమి. ఇది ఇలా ఉండగా గగన్, శారద, పూర్ణిమ ముగ్గురు ఇంకా భూమి వాళ్ళ ఇంటికి, I mean Sarathchandra వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటాడనమాట శరత్చంద్ర. ఇంకా శరత్చంద్ర గగన్ వైపు చూస్తూ ఉంటాడు. గగన్ కూడా అలా ఇంకా శరత్చంద్ర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏయ్ వచ్చాడ్రా, రేయ్ అన్ని తలుపులు మూసేయండ్రా అని అంటాడు శరత్చంద్ర. ఇంకా రౌడీలైతే అన్ని తలుపులు మూసేస్తారనమాట. ఇంకా మూసేసి అంతా లాక్ చేసేస్తారు. అమ్మా ఇలాంటి వాళ్ళకి నువ్వు అస్సలు భయపడద్దు అని చెప్పి ఇంకా అలా గగన్ అయితే ధైర్యంగా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. చుట్టూ రౌడీలను చూస్తూ ఉంటారు. శరత్చంద్ర చుట్టూ రౌడీలు నించుని ఉంటారు. ఏంటి నీకు అంత భయమా? అందరినీ భలే మేనేజ్ చేసి తెచ్చుకున్నావే. ఓ నిన్నేమైనా చేస్తాననా? నువ్వేమీ కంగారు పడద్దు. నువ్వంటే నాకు కోపమే కానీ నిన్ను కొట్టే అంత సంస్కారం ఇంకా నేను అలవరుచుకోలేదులే అని అంటాడు గగన్ కావాలనే. రేయ్ నన్ను కొడతావా, ఎంత ధైర్యంరా నీకు అని అంటాడు శరత్చంద్ర. ఏంట్రా తల పొగరెక్కిందా, నా బావని కొడతానంటున్నావు అని అంటుంది అపూర్వ. హలో, ముందు మీరిద్దరూ కాస్త సైలెంట్గా ఉండండి, నేనొచ్చింది మీకోసం కాదు అని అలా ఇంకా పక్కకి చూస్తాడనమాట గగన్. అక్కడ నక్షత్ర శారీతో హ్యాపీగా నించుని ఉంటుంది. నక్షత్ర వెనకాలే భూమి కూడా ఇంకలా నించుని ఉంటుంది. భూమి వైపు చూస్తూ ఉంటాడు గగన్. కానీ నక్షత్ర తన వైపు చూస్తున్నాడేమో అనుకుంటుంది. ఇదంతా చూస్తున్న ఈ చెర్రీ బిందు కూడా హ్యాపీగా చూస్తూ ఉంటారనమాట. ఇంకా చెర్రీ బిందు ఇద్దరూ అలా ఇంకా చూస్తూ ఎంతో సంతోషంగా ఇప్పుడు సోదరుడు వస్తాడు, వచ్చి దాన్ని తీసుకువెళ్తాడు, చాలా హ్యాపీగా ఉంది అని చూస్తూ ఉంటారనమాట. ఇంకా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు గగన్. ఇంకా నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటే నక్షత్రాన్ని దాటుకొని ఇంకా చక్కగా భూమి దగ్గరికి వెళ్ళిపోతాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అలా నక్షత్ర. ఇంకా చూస్తూ ఉంటుంది నక్షత్ర. భూమి, నువ్వంటే నాకు ఇష్టమని నేను నీకు చాలాసార్లు చెప్పాను, కానీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్పాలి అనుకుంటున్నాను. చూడు భూమి, నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు ఎవరి గురించి ఆలోచించొద్దు భూమి, ఎందుకంటే నువ్వు నా సొంతం. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నాకు తెలుసు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నీ కళ్ళే నాకు చెప్తున్నాయి. భూమి, నీ అడ్డు కేవలం ఈ శరత్చంద్రే అయితే ధైర్యంగా వాడికే చెప్పే భూమి.
మనం వెళ్ళిపోదాం. నిన్ను నేను మహారాణిలా చూసుకుంటాను. నువ్వు కొన్ని రోజులు వీడి దగ్గర ఉన్నందుకే ఇంతలా బాధపడుతున్నావే, అలాంటిది నేను నిన్ను ఈ శరత్చంద్రని మర్చిపోయేలా చేస్తాను భూమి. ఈ విషయంలో నేను నీకు మాటిస్తున్నాను. అయినా వీళ్ళ దగ్గర నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. సరే భూమి, రా వెళ్దాం అని గగన్ భూమి చేయి పట్టుకుంటాడు. రేయ్ వదలరా, వదులు, నా కూతురు భూమి నీతో రాదురా అని అంటారు శరత్చంద్ర. ఇంకా అలా భూమి అయితే సైలెంట్గా ఉంటుంది. శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, భూమి చెప్పమ్మా, వీడి చెంప పగలగొట్టి చెప్పమ్మా, వీడికి నువ్వంటే ఇష్టం ఉన్నా నీకు వీడంటే ఇష్టం ఉండాలి కదమ్మా, చెప్పు భూమి చెప్పు అని అంటారు శరత్చంద్ర. ఇంకా నక్షత్ర కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర అయితే అలా ఇంకా చాలా షాక్లో భూమి సైలెంట్గా ఉండేసరికి షాక్ అయిపోతారు. ఏంటమ్మా భూమి ఇంత సైలెంట్గా ఉన్నావేంటి, అంటే నీకు గగన్ అంటే ఇష్టమా అని అడుగుతారు శరత్చంద్ర. ఇదంతా చూస్తున్న కృష్ణప్రసాద్ చెప్పే భూమి చెప్పే భూమి అని పాపం అలా ఇంకా అనుకుంటూ ఉంటారు. భూమి మాత్రం సైలెంట్గా ఉంటుంది. ఇంకా శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తారు. చూడమ్మ భూమి, ఇన్నాళ్ళు నేను నిన్ను కన్న కూతురనే అనుకున్నాను. నువ్వు నాకు పరిచయమైనప్పటి నుండి నిన్ను నేను ఒక కూతురులాగే భావించాను. అదే చనువుతో అడుగుతున్నానమ్మా. అలా అని నేనేమి నిన్ను బలవంతం చేస్తున్నానని అనుకోవద్దు. ఎందుకంటే ఎంతైనా కన్న తండ్రికి పెంచిన తండ్రికి తేడా ఉంటుంది కదా. నువ్వు నన్ను కన్న తండ్రి అని అనుకోలేదేమో. అయినా నాకు ఈ ఒక్కదానికి మాత్రం సమాధానం కావాలమ్మా భూమి, సమాధానం కావాలి. నిజం చెప్పు, నువ్వు ఈ గగన్ని ప్రేమిస్తున్నావా అని అడుగుతారు శరత్చంద్ర. అయినా భూమి సైలెంట్గానే ఉంటుంది. నా మీద ఒట్టేసి చెప్పమ్మా. చెప్పు భూమి, ఇప్పుడు నువ్వు చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని అంటారు శరత్చంద్ర. నాన్న అని అంటుంది భూమి. ఇంకా శరత్చంద్ర అలా పాపం చూస్తూ ఉండిపోతారు. నాన్న, మీపై ఒట్టేసిన తర్వాత నేను అబద్ధం ఎందుకు చెప్తాను? అవును, ఇష్టం నాకు గగన్ గారంటే ప్రాణం. గగన్ గారిని నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను. అలాంటి గగన్ గారు లేకుండా నేను నా జీవితాన్ని తలుచుకోలేను నాన్న.
నాకు గగన్ గారంటే ప్రాణం అని చెప్తుంది భూమి. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఇంకా భూమి గగన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నాకు తెలుసు భూమి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు, ఇంకా నీకు అవసరం లేదు. శరత్చంద్ర, ఇప్పటికైనా అర్థమైందా భూమి నన్ను ఎంతలా ప్రేమిస్తుందో? నీ చెవులతో నువ్వే విన్నావు కదా, ఇంకా నువ్వు ఎంత ఆపినా భూమి ఆగదు. భూమి రా భూమి వెళ్దాం అని అంటాడు గగన్. ఆగు బావా అని అంటుంది నక్షత్ర. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. ఏయ్ నువ్వేంటి నన్ను ఆపేది అని అంటాడు గగన్. ఏంటి బావా నువ్వు నా కోసం వచ్చి దీన్ని తీసుకెళ్తున్నావేంటి అని అడుగుతారు. నేను నీకోసం వచ్చానా అని ఎవరు నీకు చెప్పారు? నేను ప్రేమిస్తున్నది భూమిని, భూమిని మాత్రమే, నిన్ను కాదు అని అంటారు గగన్. ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. అపూర్వ ఇంకా అలా చూస్తూ షాక్లో ఉంటుంది. నక్షత్ర ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. మమ్మీ ప్లీజ్, ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు. చూడు బావా, నువ్వు నన్ను ప్రేమించాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మర్యాదగా నన్ను లవ్ చేస్తావా లేదా అని అంటుంది. ఇంకా కావాలనే నక్షత్ర, ఏయ్ ఏంటి బెదిరిస్తున్నావా? నీ బెదిరింపులకి భయపడిపోతాననుకుంటున్నావా? నీ నాన్నకే నేను భయపడలేదు, అలాంటిది నీకు నేనెందుకు భయపడతా అని అంటాడు గగన్. ఇంకా వెంటనే శరత్చంద్ర చేతిలో ఉన్న గన్ని తీసుకుంటుంది నక్షత్ర. ఒక్కసారిగా శరత్చంద్ర, నక్షత్ర వీళ్ళందరూ ఇంకా షాక్ అయిపోతారనమాట. ఇంకా అలా ఒక్కసారిగా షాక్లో ఉండిపోయి ఇంకా వెంటనే అలా చూస్తూ ఉంటారు. బావా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా చెప్పు, లేకపోతే నేను ఈ భూమిని కాల్చేస్తాను అని అంటుంది కావాలనే నక్షత్ర. ఏయ్ అలా చేయొద్దు అని గగన్ అంటాడు. ఏమండి మీరు ఒక్క నిమిషం ఆగండి. ఏంటి కాలుస్తావా నన్ను? కాలుస్తావా? కాల్చు కాల్చు రా, కాల్చు నన్ను, కాల్చవే అని అంటారు భూమి. కానీ వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా నక్షత్ర ఏంటి భయమేస్తుందా? సరే, గగన్ గారి కోసం నేను చావడానికైనా సిద్ధంగా ఉన్నాను, మరి నువ్వు అని గన్ లాక్కొని నక్షత్ర వైపు ఏం చేస్తుందనమాట. ఇంకా అలా భూమి ఒక్కసారిగా నక్షత్ర షాక్ అయిపోతుంది. చెప్పు, కాల్చనా? చేస్తావా? చెప్పు, కాల్చమంటావా అని అంటుంటే ఇంకా వెనక్కి వెనక్కి వెళ్ళి <clears throat> దాక్కుంటూ ఉంటుందన్నమాట నక్షత్ర. చూసావా, అది నీకు నాకు ఉన్న తేడా. నువ్వు స్వార్థపరురాలువే. ఎంతైనా గగన్ గారు నేను ప్రేమిస్తున్నానని ఒక్క మాట చెప్పుంటే నాన్న గురించి, మీ అమ్మ గురించి, ఈ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించకుండా వెంటనే సూట్ కేసు సర్దుకొని రెడీ అయిపోతున్నావు. కానీ నేను అలా కాదు. నేను అందరి గురించి ఆలోచించే ఈ నిర్ణయం తీసుకోవాలనుకున్నాను అని అంటుంది భూమి. అవును, చాలా ఆలోచించావు బావా. వింటున్నావా? దీని వేషాలు చూస్తున్నావా? ఇన్నాళ్ళు నువ్వు కూతురు కూతురు అంటుంటే వాడితో వెళ్ళిపోతుంది బావా. ఇక్కడే అర్థమవుతుంది ఆ భూమి ఎలాంటిదో అని అంటుంది అపూర్వ. నాన్న అని అంటుంది భూమి. వద్దు, నన్ను అలా పిలవద్దు. ఎప్పుడైతే నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావని తెలుసో అప్పుడు నువ్వు నా కూతురి స్థానం నుండి కోల్పోయావు. లేదమ్మా, నేను నిన్ను కన్న తండ్రిలా చూసుకున్నాను. కానీ అది నా తప్పు కాదు కదా, నాదే తప్పు, నాదే తప్పు. నేను నిన్ను కన్న కూతురులా అనుకున్నాను, కానీ నువ్వు నన్ను నాన్న అనుకోవాలని లేదు కదా. లేకపోతే ఇలాంటి నిర్ణయం నువ్వు తీసుకోవు కదమ్మా. సరే వెళ్ళిపో, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. గగన్ గాడు నిన్ను బాగా చూసుకుంటాడనే ఆశిస్తున్నాను. గగన్, నా కూతుర్ని బాగా చూసుకో అని వెనక్కి తిరిగి పాపం శరత్చంద్ర వెళ్ళిపోతూ ఉంటాడు తన రూమ్లోకి. ఒక్క నిమిషం ఆగండి అని చేయి పట్టుకుంటుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్. భూమి, ఇంకా ఏంటి భూమి అని అంటారు. ఏమండి, మీకు ఆయనకి ఒక నిజం తెలియాలి, మీరు నాతో పాటు వినండి. అంకుల్, ఇన్నాళ్ళు నేను మిమ్మల్ని అంకుల్ అని పిలిచాను, కానీ నేను మీకు ఒక విషయం చెప్పాలి అని అంటుంది భూమి. ఏంటది అని అడుగుతారు శరత్చంద్ర. నేను ఎవరో కాదంకుల్, మీ కన్న కూతుర్నే. నేను శోభాచంద్రకి పుట్టిన కూతుర్ని. అమ్మ నన్ను అని ఇంకా మొత్తం చెప్తుందనమాట భూమి. ఎలా తను అలా చేశారు, లైక్ తను ఎలా కాపాడారు, నన్ను చిన్నప్పుడు కూడా కాపాడింది గగన్ గారే. నేను టెడ్డీ బేర్లో దాక్కున్నప్పుడు వీళ్ళు నన్ను కాపాడి తీసుకు వెళ్ళాలి అనుకున్నారు, కానీ అదే టైంకి నేను రైల్వే స్టేషన్లో రైల్లో ఉండేసరికి ఇంకా అలా వదిలే వెళ్ళిపోయారని చెప్పి మొత్తం ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్తుందనమాట పూసగుచ్చినట్టు భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు గగన్ అండ్ శరత్చంద్ర కూడా అలా స్టన్ అయి ఉండిపోతారు. అంటే నువ్వు నా కూతురివా అమ్మ అని ఇంకా పాపం హ్యాపీగా చూస్తూ ఉంటారనమాట భూమి వైపు శరత్చంద్ర, శరత్చంద్ర కూతురు భూమి అని తెలుసుకొని గగన్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.